హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఏ విధంగా డబ్బులు జమ అవుతున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆదివారం అవ్వడంతో రైతుల ఖాతాలో డబ్బులు వస్తుందా రాలేదా అని చాలామంది రైతులైతే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్న వారికి అయితే ముందుగా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది ఈ రోజున డబ్బులు విడుదల అవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మన మంత్రి గారు వచ్చేసి మన తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా వచ్చేసి మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. ఆ అప్డేట్ అంటే మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరైతే ఉంటారో తప్పకుండా వీళ్ళైతే మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకైతే పొందడానికి అయితే ఈజీగా అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో ఎన్ని ఎకరాలు వస్తుందో అన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో సో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద జూన్ మంత్ మొదటి ఏదైతే ఉందో వారం అప్పటి నుంచి చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే జూన్ 1వ తారీఖు నుంచి అందరికైతే డబ్బులు అయితే వస్తుంది అనుకున్నారు. కానీ చాలా తక్కువ మందికి అయితే మనకైతే జూన్ 6వ తారీఖు నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో మొదటి వారం నుంచి మనకైతే చివరి రోజు నుంచి డబ్బులు అయితే ఇచ్చారు. కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇప్పుడు దాకా దాదాపు 4,700 కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేసామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు అయితే చెప్పారు. సో ఈ రోజు ఆదివారం రోజున మన తెలంగాణలో ఎలాంటి రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఎందుకంటే ఈ రోజున బ్యాంక్ హాలిడేస్ ఉండడంతో ఒకవేళ మీ అకౌంట్లో ఇష్యూ చేస్తే ఒకవేళ మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కొత్తగా ఇష్యూ మాత్రం ఎలాంటి అయితే చేయట్లేదు. గతంలో చేసి ఉంటే మాత్రం మీకు ఏ సర్వర్ బిజీలో చేసి ఏదైనా ఉంటే మాత్రం ఈ రోజు అయితే డబ్బులు అయితే వస్తాయి. కొత్త వాళ్ళు మాత్రం అసలు అయితే రాదు. రేపు సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో 6 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా 6 ఎకరాలు కలిగిన వారికి అయితే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 36,000 రూపాయలు అనేది మీ ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే రేపు సాయంత్రం వరకు అయితే చూడండి. ఒకవేళ మీకు వచ్చే ఉంటే మ్యాక్సిమం అందరికైతే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు కూడా రేపు సాయంత్రం వరకు చూస్తే మీకు డబ్బులు అనేది మీ ఖాతాలో పడి ఉంటాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసి మనకైతే చెప్పండి. చాలామంది రైతులు అయితే మెసేజ్ చేయడం మర్చిపోతున్నారు కామెంట్లో. ఒకసారి మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాల వరకు అయితే మన తెలంగాణలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? ఇది మాత్రం పక్కాగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.